ఫుడ్ పాయిజన్తో ఇద్దరు కార్మికులు మృతి చెందిన ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. పెద్దపల్లి రూరల్ మండలం గౌరెడ్డిపేటలోని కూలీలు పనిచేసే ఇటుక బట్టీకి చేరుకున్న తహసీల్దార్ Raj Kumar, C I Krishna, labour officer Rammohan స్థానికులను అడిగి ఘటనకు సంబంధించిన వివరాలు సేకరించారు. నివేదికను జిల్లా కలెక్టర్కు అందజేయనున్నట్లు విచారణ అధికారులు తెలిపారు. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి రూరల్ మండలం గౌరెడ్డిపేటలోని ఓ ఇటుక బట్టీలో కలుషిత ఆహారం తిని ఇద్దరు కార్మికులు మృతి చెందిన ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. తహసీల్దార్ Raj Kumar, C I Krishna, labour officer Rammohan స్థానికులను అడిగి పలు వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బట్టీలో సుమారు నూట ఎనభై మంది కార్మికులు పనిచేస్తుండగా వారిలో ఇరవై ఐదు మంది గత బుధవారం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తెలిపారు. పరిస్థితి విషమించడంతో వారిని ఆసుపత్రికి తరలించినట్టు తెలిపారు. ప్రస్తుతం పెద్దపల్లి ఆసుపత్రిలో ఆరుగురు, karimnagar లోని ప్రైవేటు ఆసుపత్రిలో పద్నాలుగు మంది చికిత్స పొందుతున్నట్టు వెల్లడించారు. తమ నివేదికను జిల్లా కలెక్టర్కు అందజేస్తామని, దాని ఆధారంగా కలెక్టర్ తదుపరి చర్యలు తీసుకుంటారని తహసీల్దార్ రాజ్ కుమార్ తెలిపారు.
ఈ గౌరెడ్డిపేట ప్రాంతంలో ఎంఎస్ఆర్ బ్రిక్ ఇండస్ట్రీకి సంబంధించి ఇక్కడ కొంతమంది లేబర్ ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఒక ఇద్దరు చనిపోయారని వార్త రావడంతో దానికి సంబంధించి ఎంక్వైరీ చేయడానికి మరియు ఆ ఒరిస్సా లేబర్ ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ ప్రాణాపాయం నుంచి కాపాడాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పరిశీలిస్తే ఇక్కడ దాదాపు నూట ఎనభై మంది పనిచేస్తున్నారు. అందులో ఒక ఇరవై ఐదు మెంబర్స్ ఉన్న గ్రూప్ వాళ్ళకి మాత్రం ఇబ్బందులు తలెత్తినాయి. ఇది బుధవారం నుండి వాళ్ళు వాంతులు విరేచనాలతో ఇబ్బంది పడుతూ ఉంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పెద్దపల్లి హాస్పిటల్లో ఒక ఆరుగురు, karimnagar గుడ్ లైఫ్ హాస్పిటల్లో ఒక పద్నాలుగు మంది ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఇంకో ఇద్దరు ఈరోజు ఉదయం చనిపోయినట్టు తెలుస్తుంది. సో ముందుగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎలాంటి ప్రాణాపాయం లేకుండా వాళ్ళకు డాక్టర్లకు కూడా ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాళ్ళని కాపాడిన తర్వాత మిగిలిన వివరాలన్నీ కూడా ఇక్కడ పరిశీలించిన వివరాలు కూడా జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుంది.